పెద్ద ఆయన వయసు నీకు వచ్చినప్పుడు తెలుసుద్ది. ఆయన పెద్ద మనిషి నాడు అనకూడదు.
ఈ కవితమ్మ చేసింది ఏమి లేదు, జాగృతి గీకృతి ఏం లేదు.
ఎమ్మెల్సీ కవితనే ఒక్కసారి బీఆర్ఎస్తో బయటకు వచ్చిన తర్వాత ఎమ్మెల్సీ గెలిచి చూపిమాను. ఎమ్మెల్యే వద్దు, ఎమ్మెల్సీ గెలిచి చూపిమాను.
నువ్వు దొంగతనం చేయలేవా చెల్లె? నువ్వు నీకు మూట తిరగా లిక్కర్ మూట. పెద్ద ఆయన కుమిలిపోతున్నాడు.
చంద్రబాబు నాయుడు అలా చెప్తే రేవంత్ రెడ్డి అది వినాలా, వినకపోతే మోడీ పిల్లకి అక్కడ ఉంది. ఆంధ్రాలో పెన్షన్ ఎంత ఉంది? 4000 ఇస్తామన్నాడు, 4000 ఇచ్చాడు. అన్నీ డెవలప్ అయిపోతున్నవి. ఇక్కడ ఎందుకు? ఇక్కడ భూముల రేట్లు తగ్గిపోయేవి. దేని గురించి తగ్గిపోయేవి?
9 సంవత్సరాల పరిపాలన బ్రహ్మాండంగా చేశారు.
అవును,
నిలదీయొచ్చు కదా వచ్చి, ఎందుకు అసెంబ్లీకి వచ్చి నిలదీయలేకపోతున్నారు? బయటకు ఎందుకు లేకపోతున్నారు కేసీఆర్ గారు?
ఎందుకు రారు?
ఇప్పుడు ఎందుకు రాలేదు? ఇప్పుడు 2 సంవత్సరాలు అయిపోయింది.
ఎవరైనా
ఇప్పుడు
అంటే కేసీఆర్ ఎందుకు రాలేదంటే ఆయన పెద్ద ఆయన వయసు నీకు వచ్చినప్పుడు తెలుసుద్ది.
సరే, ఇప్పుడు
ఆయన పెద్ద మనిషి నాడు అనకూడదు. పాపం ఆయన ఇప్పుడు కవిత చేయబట్టి నుంచి ఆమె కుమిలిపోతున్నాడు ముసలోడు. ఎందుకంటే కొడుకు ఒక దిక్కు చేయబట్టే, అల్లుడు ఒక దిక్కు చేయబట్టే ఎన్ని అని తట్టుకుంటా చెప్పు? మన ఇంట్లో మనం తట్టుకుంటామా చెప్పండి?
అన్నా, మన ఇంట్లో మనం 10,000 అప్పుంటే
కరెక్ట్ సార్,
ఇంకా ఆయన సరిగా
తట్టుకోలేమన్నా.
ఆ మాట ఇప్పుడు దాకా ఎవరు చెప్పలేదు సార్.
ఆయన నిలబడ్డాడు కాబట్టి
అన్నా
కేసీఆర్ రాలేదు, కేసీఆర్ రాలేదు అంటున్నారు కానీ 9 సంవత్సరాలు పరిపాలించిన
అదే చెప్తున్నా, కేసీఆర్ నిలబడ్డాడు కాబట్టి అందరికీ కేసీఆర్ ఫ్యాన్ ఉన్నారు కాబట్టి నడుస్తుంది. రే కేసీఆర్ పోయిందంటే అంతా ఊస్తుంది.
అన్నా, మన ఇంట్లో మనకి 10,000 అప్పు ఉంటే చేయలేం.
కవిత చూడు, సంపాదించినంత సంపాదించింది, ఇప్పుడు లాస్ట్కి వచ్చి అటగిదలు వేస్తుంది, ఇంట్లో కొట్టుకుంటే పోతుంది. ఆయన హరీష్ రావు మంచోడు కాదు, లేకపోతే మా రామన్న ఇట్లా రామన్న సాడు సంతోష్ రావు మంచోడు కాదు, వీడు మంచోడు వాడు మంచోడు.
సంతోషరావు
నీ దగ్గర రూపాయి ఎక్కడ రమ్మా? నువ్వు బ్యూటీ పార్లర్ చేసుకున్న తల్లివి. తల్లి ఏ ఊరు అమ్మా మీది? ఏ ఊరు? నీ ఊరు పేరు ఏంది? ఏంది నీ సంగతి ఏంది చెప్పు నువ్వు, నాకు అర్థం కాదు. కానీ నువ్వు తండ్రికే ఇప్పుడు ఒక తండ్రి దగ్గర సంపాదించుకొని రూపాయి తెచ్చుకొని ఇల్లు కట్టుకొని అన్ని కట్టుకొని కోట్లు సంపాదించి ఇలా తండ్రి పార్టీకే నువ్వు అడ్డంగా గీతలు పెడతావా నువ్వు?
20 సంవత్సరాలు కష్టపడ్డాను, 20 సంవత్సరాలు
ఏంది నీ పద్ధతి ఏంది అమ్మ? నువ్వు పబ్లిక్ రా, నీకు ఎట్లా చెప్తారు? ఆగు జరుండు. కేసీఆర్ మాట కేసీఆర్ బాట కాబట్టి వాళ్ళు ఊరుకుంటారు. కవితమ్మ నీకు మంచి చెప్తున్నా, నువ్వు గుర్తుపెట్టుకో చెల్లే. నువ్వు ఒక్కటే చెప్తున్నా నేను, నువ్వు మళ్ళా కేసీఆర్ దగ్గరికి పోయి బాబు తప్పు అయిందని చెప్పేసి మళ్ళా బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేయి, నీకు విలువ ఉంటుంది. నువ్వు మాత్రం ఎక్కడ గెలవని 100% చెప్తున్నా, నేను పక్కా చెప్తున్నా.
ఎమ్మెల్సీ కాదు సర్పంచ్ కూడా రాదు.
నేను ఎక్కడ గెలవని నేను రాసిస్తా, నేను పక్కా చెప్తున్నా.
ఎమ్మెల్సీ కాదు సర్పంచ్ కూడా రాదు. ఇదిగో అన్న, ఎమ్మెల్సీ కాదు సర్పంచ్ కూడా రాదు.
అంటే కవి ఒక మాట సార్, మన కేటీఆర్ గారు నన్ను అడగలేదు ఉండమని, నాకేమి చెప్పకుండా నాకు చెప్పబెట్టకుండా సస్పెండ్ చేశారు కాబట్టి నేను రాజీనామా చేసా, బయటకు వచ్చా. 20 సంవత్సరాలు నేను కష్టపడ్డాను అని జనంలోకి చెబుతుంది సార్ జాగృతి ద్వారా.
ఓకే,
దాని గురించి చెప్పండి మీరు.
అవునమ్మా వినండి, నువ్వు ఒక ఆడపిల్లలు విను విను,
20 సంవత్సరాల కింద ఆమె ఎక్కడ ఉన్నది? 20 సంవత్సరాల కింద ఆమె ఎక్కడ ఉన్నది?
ఇప్పుడు ఆమె ఒక ఆడపిల్ల, ఏంది ఆడపిల్ల అంటే ఒక్కొక్కసారి చెప్ప చేయకుండా కూడా అల్లుడు బిడ్డ వెళ్ళిపోరా మనకు చెప్పకుండా వెళ్ళిపోతారా లేదా మన ఇంటికాడికని? అంటే మనం చెప్పేదాకా మన ఇంట్లో ఉంటారా అన్న? ఏ ఆడపిల్ల నా చెప్పండి ఒకసారి చెప్పండి. ఆడపిల్ల ఇప్పుడు ఏంటంటే ఆ మోడు వద్దన్నాడేమో, వెళ్ళిపోయింది బయటికి. వెళ్ళిపోయిందని అమ్మ మంచిగా ఉండు నీ ఇంటికాడ, కానీ నువ్వు ఎందుకు మళ్ళీ డాడీ మీద ఇట్లని చెప్పుకుంటున్నావు? కేసీఆర్ మీద ఎందుకు చెప్తున్నావు? రామన్న మీద ఒకటి చెప్తావు, హరీష్ రావు మీద ఒకటి చెప్తావు, సంతోష్ రావు మీద చెప్తావు, మీరు దొంగలు అంటారు. నువ్వు దొంగతనం చేయలేవా చెల్లె నువ్వు? నీకు మూట తిరగా లిక్కర్ మూట. మరి ఆ రోజు డాడీ ఎంత ఇబ్బంది పడి ఉంటాడు, నీ గురించి ఎంత బాధపడి ఉంటాడు, ఎవరెవరి దగ్గర వచ్చి మాట్లాడి ఎంత నిన్ను బయటకు తీసుకొచ్చిండు, అది నీకు గుర్తుకొస్తలేదా? పెద్ద ఆయన కుమిలిపోతున్నాడు. నీకు కొంచెం అన్న బుద్ధి ఉందా నీకేమన్నా గిట? నువ్వు ప్రజలు ఎట్లా తిరుగుతావు? తిరుగు నువ్వు చూద్దాం, తిరుగు నువ్వు.
కూతురు అంటే ఎవరికన్నా గొడవ ఉంటుందా? కోపం ఉంటుందా?
బీఆర్ఎస్ పార్టీ లేకుండా నీ పార్టీ పెడతా, నువ్వు పార్టీ ఎట్లా పెడతావు చూడు.
కూతురు అంటే ఎవరికన్నా కోపం ఉంటుందా? ఉంటుందా?
అది
కూతురు అంటే, కొడుకు అంటే ఎవరికన్నా కోపం ఉంటుందా? కూతురు అంటే కోపం ఉంటుందా? కొడుకు కూతుర్లకే తండ్రి తల్లి మీద కోపం ఉంటుంది ఎప్పుడైనా, ఇది గుర్తుపెట్టుకోండి.
అది మంచి కానీ చెడు కానీ.
చెడు కానీ ఎమ్మెల్సీ కవితని ఒక్కసారి బీఆర్ఎస్తో బయటకు వచ్చిన తర్వాత ఎమ్మెల్సీ గెలిచి చూపిమాను. ఎమ్మెల్యే వద్దు, ఎమ్మెల్సీ గెలిచి చూపిమాను.
జూబ్లీ హిల్స్కి నిలబడే అవకాశం ఉందంటున్నారు, నిలబడచ్చు అంటారా?
తెలంగాణ తెలంగాణ జాగృతి కవితమ్మ కేసీఆర్కే మోసం చేసింది, కన్న తండ్రికే మోసం చేసింది, కన్న తండ్రికే మోసం చేసింది. ఈమె కొత్తగా పార్టీ పెడితే ఈమెకి ఓట్లు వేస్తారు ఎవరైనా?
అన్నా షర్మిల ఎంత, కవిత ఎంత అన్నా?
ఎవరేరు. అక్కడ ఆంధ్రాలో షర్మిల మొత్తము ఆంధ్రప్రదేశ్ మొత్తం తిరిగింది.
అదే
మా జగనన్న బాణం వదిలిన బాణం అన్నది. వేసారు ఎవరైనా ఓట్లు?
ఏ ఇష్యూ అంతే.
ఈ ఆంధ్ర అదే మనది తెలంగాణ, తెలంగాణలో మాట్లాడాలా.
షర్మిల ఎంత, కవిత ఎంత?
ఈ కవితమ్మ చేసింది ఏమి లేదు, జాగృతి గీకృతి ఏం లేదు. కేసీఆర్కి మోసం చేసింది కవితమ్మ. మొన్నటి వరకు ఒక పిల్ల ఒక అత్తవారింటికి వెళ్ళిపోతే ఏం పేరు ఉంటుంది? అత్తవారి పేరు,
పేరు.
అత్తవారింటి పేరు ఉండదు. ఇప్పుడు కూడా కల్వకుంట్ల పేరు ఉన్నది. ఈమె లిక్కర్ కేసులు ఇవన్నీ చేసి తెలంగాణకు ఆగమాగం చేసింది. ఈమె పెద్ద లిక్కర్ రాణి, డైమండ్ రాణి. ఇటువంటిది మనకి ఏం మేలు చేస్తుంది? మనకి ఏం చేయదు. కేటీఆర్, హరీష్ రావు, కేసీఆర్ వీళ్ళు ఎంత పోనీ పోనీ చేయలేదు. ఇప్పటికి మళ్ళా వాళ్ళకి తెలుస్తుంది కదా, రేవంత్ రెడ్డి వచ్చాడు, రేవంత్ రెడ్డి అంతా మంచిగా చేస్తాడు, వీడు మంచిగా చేస్తే వీడు ఉంటాడు, ఎవడు మంచిగా చేయకపోతే వాడు అధికారం ఊడిపోద్ది. ఇంకా 2 సంవత్సరాలు ఉంది కదా, చూస్తారు జనము. జనం ఏం తెలివి తక్కువలేం కాదు. వీడు ఇస్తాడు సన్న బియ్యము, వాడు కేసీఆర్ వచ్చినా సన్న బియ్యం ఇస్తామన్నాడు, ఎవడు వచ్చినా మనకు అదే బియ్యం ఇస్తాడు.
వచ్చిన తర్వాత 2 సంవత్సరాల తర్వాత ఎవరు మంచిగా చేస్తాడో ఏంటని చూడాలా. ఆంధ్రాలో పెన్షన్ ఎంత ఉంది? 4000 ఇస్తామన్నాడు, 4000 ఇచ్చాడు. ముసలోళ్ళకి 4000 ఇస్తామని ఇచ్చాడు. వికలాంగులకి 6000, 15,000 అన్నీ డెవలప్ అయిపోతున్నవి. ఇక్కడ ఎందుకు? ఇక్కడ భూముల రేట్లు తగ్గిపోయేవి. దేని గురించి తగ్గిపోయేవి? అక్కడ భూమి రేట్లు విపరీతంగా పెరిగిపోతున్నవి ఆంధ్రాలో. ఒకప్పుడు ఇక్కడ ఒక ఎకరా 100 కోట్లు, అక్కడ ఇప్పుడు ఒక ఎకరా 60 కోట్లు. కేసీఆర్ అన్నాడు కదా, ఇప్పుడు భూమి రేట్లు అక్కడ పెరిగిపోతున్నవి. అడుగు కంటేసింది హైదరాబాదు. ఏం లేదమ్మా డెవలప్ ఇక్కడ, ఏం లేదు, ఏం లేదు. చంద్రబాబు నాయుడు అలా చెప్తే రేవంత్ రెడ్డి నాకు వినాలా, వినకపోతే మోడీ పిల్లకి అక్కడ ఉంది, ఆడితో కట్ చేయించి వీడికి ఇవ్వాల్సిన పదార్థాలు అన్నీ ఆపేస్తాడు. చంద్రబాబు నాయుడు హైలైట్, అన్నీ ఆయనే చేస్తాడు. ఈవేళ 5 రూపాయలు భోజనం పెట్టేసి టిఫిన్ పెట్టేస్తామంటే ఇక్కడ అవ్వదు. అక్కడ 3 పూటలు పెడతాడు, ఇక్కడ ఒక పూట 2 పూటలు పెడతాడు. ఆదివారం సెలవు, ఆదివారం కూడా అక్కడ ఉంది పేదోళ్ళకి, అన్నీ చేస్తాడు. ఏం కాదు, కేసీఆర్ అంటే కేసీఆర్ చేసిన పనులు వల్ల రాలేదు. కేసీఆర్ మంచిగా చేస్తే వస్తాడు, ఇప్పటికైనా పర్వాలేదు, కేసీఆర్ మంచిగా చేస్తే వస్తాడు. అది నేను చెప్పవలసింది అదేనమ్మా.
నవీన్ అన్న చాలా ఏళ్ళ నుంచి దగ్గర దగ్గర నేనే చూస్తున్నా.
ఆ! హ్మ్.
నా వయసు వచ్చేసి 32, ఇంచుమించు 10 ఏళ్ళ నుంచి చూస్తున్నా నేను.
హ్మ్. హ్మ్.
అన్న ఆ పార్టీ ఈ పార్టీ ఏ పార్టీ అని కాకుండా కూడా ప్రజలకు మంచి చేస్తున్నాడు. ఈ నియోజకవర్గం ఏదైతే జూబ్లీ హిల్స్ నియోజకవర్గం ఉందో ఆ నియోజకవర్గంలో ప్రజలకు మంచి చేస్తున్నాడు కాబట్టి మా నవీన్ యాదవ్ అన్నకు టికెట్ వస్తే మేము సంతోషపడగలం.
ఓకే. ఒకవేళ నవీన్ గారు కాకుండా ఇంకెవరైనా ఎవరైనా అనుకుంటున్నారా?
మా నవీన్ యాదవ్ అన్న ఎవరికి సపోర్ట్ ఇస్తే, మా నవీన్ యాదవ్ అన్న ఎవరికి సపోర్ట్ ఇస్తే వాళ్ళకు మేము ఓటు గుద్దుతాం.
ఆ!
అది మా ఒపీనియన్.
ఓకే. ఓకే. దాని గురించి మీరండి? మీ ఒపీనియన్ ఏంటి?
మా ఒపీనియన్ అంటే బీఆర్ఎస్ గెలుస్తుంది కంపల్సరీ. ఎవరు అయినా కానీ బీఆర్ఎస్ పార్టీ అయినా గెలుస్తాడు 100%గా, డౌటే లేదు.
ఓకే.
కేసీఆర్ ముఖం చూసి 100% ఓట్లు వేస్తారు, తప్పే లేదు.
ఓకే.
ఎందుకంటే ఆయన పెద్ద ఆయన మాట మనిషి, కొన్ని విధాలంగా అన్ని పనులు చేసినాడు కాబట్టి, అన్ని నియోజకవర్గంలో మంచి చేసిన వ్యక్తి కాబట్టి కంపల్సరీ ఆయన గెలిపిస్తారమ్మా, 100% గెలిపిస్తారు, డౌటే లేదు.
హ్మ్. ఓకే.
బంజారాహిల్స్ ఆయనకే ముద్ర వేసిండు, అయిపోయా, గెలిచిండు అనుకో, ఇంకేం లేదు, అంతే.
ఆ! ఆ! ఆ!
ఇంకా సీట్ ఇవ్వలేదు కదా, సీట్ ఇచ్చేదానికి కన్ఫర్మేషన్ ఉందా?
ఆ సీటు ఎవరికి ఇచ్చినా గెలుపు గెలిపే కదా. నీకు ఇచ్చినా కానీ నువ్వు గెలుస్తావు బీఆర్ఎస్ పార్టీ నుంచి ఇస్తే. నీకు ఇచ్చినా ఎవరికి ఇచ్చినా కానీ, ఏ వ్యక్తికి ఇచ్చినా కానీ బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచినట్టే, పక్కా గెలిచినట్టే బంజారాహిల్స్,
అంటే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ వల్ల వీళ్ళందరూ గెలుస్తున్నారు అంటున్నారు కానీ వీళ్ళు హెల్ప్ చేసినందువల్ల కాదంటున్నారా?
అంతే కదా మరి.
అంతేనా?
ఎట్లా
బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు వీళ్ళందరూ గెలుస్తున్నారు కానీ వీళ్ళు చేసిన హెల్ప్ కానీ వీటన్నిటి వల్ల కాదంటున్నారా?
వీళ్ళది ఏం హెల్పింగ్ ఉండదు, అంత పెద్ద ఆయనదే, కేసీఆర్దే.
ఆ!
కేసీఆర్ ముఖం చూసి నడుస్తుందండి. కేసీఆర్ ముఖము, కేసీఆర్కు ప్యాన్ నేను కూడా. మరి కేసీఆర్ గిట ఆయన గుర్తింపు లేకపోతే కనుక అసలు ఎవ్వరు కూడా బీఆర్ఎస్ పార్టీ ఓటేయరండి. అది 100% చెప్తున్నాను. బీఆర్ఎస్ పార్టీ ఓటే లేదు, కేసీఆర్ లేకపోతే బీఆర్ఎస్ పార్టీ లేదు, ఎవరు ఉండరు ఇంకా అసలు, అంతే.
మేడం, కేసీఆర్ ఏం చేయకపోతే వీళ్ళందరూ ఉండరుగా. కేసీఆర్ చేయబట్టి వీళ్ళు ఉన్నారు.
మళ్ళీ కాంగ్రెసే, కాంగ్రెసే.
కేసీఆర్ లేకపోతే వీళ్ళందరూ ఉంటారా?
ఏ ఎమ్మెల్యే ఎంపీ ఎవరైనా కానీ కేసీఆర్ చేయబట్టి వీళ్ళు ఉన్నారు. కేసీఆర్ చేయింది వీళ్ళు ఏమైనా ఇస్తారా నిధులు? వీళ్ళు ఇంట్లో తెస్తారా? ఎవరు తీసుకురారు. కేసీఆర్ వీళ్ళకి బట్టి ఆ నియోజకవర్గంలో మంచి చెడు అన్నీ చూశారు. అందువల్లే గోపినాథ్ గారు చనిపోయారు కదా, బై ఎలక్షన్లు వస్తున్నాయి. బై ఎలక్షన్లో మళ్ళీ టీఆర్ఎస్ కన్ఫామ్గా గెలుస్తుంది. అది కేసీఆరే.
వాళ్ళ మిస్సెస్ సీట్ ఇస్తున్నారు కదా, వాళ్ళ మిస్సెస్ సీట్ ఇస్తున్నారు కదా,
జై కేసీఆర్. వాళ్ళ మిస్సెస్కి ఇంకొకరికి ఇంకొకరికి జై కేసీఆర్.
వాళ్ళ మిస్సెస్ గెలుస్తారా?
కేసీఆర్ గెలుపు అనేది పక్కా. వాళ్ళ మిస్సెస్కి నీకీని అన్న కేసీఆర్ గెలిచేది నువ్వే.